స్వయంవర్ మొదటి షోరూం ప్రారంభించి పదేళ్లు పూర్తయిన సందర్భంగా దశాబ్ది ఉత్సవాలు నిర్వహించారు. వరంగల్ బ్రాంచ్లో జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ పదేళ్లలో దేశవ్యాప్తంగా 12 రాష్ట్రాల్లో 47 నగరాల్లో 85 బ్రాంచ్లకు విస్తరించామని సంస్థ డైరెక్టర్ ఓం నమశివాయ తెలిపారు. వివాహాలు, ఇతర శుభకార్యాలకు పిల్లలకు, పెద్దలకు అందరికీ ప్రత్యేకంగా ఉండేలా దుస్తులు అందిస్తున్నామని తెలియజేశారు. అందుకే స్వయంవర్ సంస్థ నుంచి దుస్తులకు విశేష ఆదరణ లభిస్తోందని అన్నారు.
ది స్వయంవర్ 2015 ఫిబ్రవరి 16వ తారీఖు ఫస్ట్ షాప్ ఓపెన్ అయింది. ఇది ఇక్కడనే. ఈ రోజుకి 10 ఏళ్ళు అవుతుంది. 10th happy anniversary the Swayamvar team అందరికి. స్వయంవర్ వచ్చేసి men's ethnic brand, kids also ethnic brand అండి. ఇది 85 షోరూమ్లు ఉన్నాయి. 47 స్టేట్లలో, 12 స్టేట్లలో, 47 సిటీస్లలో.
Great achievement.
Span of 10 ఇయర్స్లో మనం చేసామండి. ఇంకా నెక్స్ట్ వన్ ఇయర్లో ఇంకా 15 చేసి 100 షోరూమ్స్ చేయాలన్నది మా కోరిక అండి. ఇందులో షెర్వానీలు, కుర్తా పైజామాలు, పెళ్ళికి సంబంధించినవి, ఫంక్షన్లకు, గృహప్రవేశాలకు బ్లెజర్స్, మన కుర్తా పైజామాస్ అన్నీ దొరుకుతాయి. ప్రతి స్టేట్ నుంచి ఎక్కడెక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేపియాలో డిజైనర్లతో చేయించి సూరత్, వారణాసి, కలకత్తా, ఢిల్లీ, బాంబే అందరి దగ్గర నుంచి తెప్పించి ఇక్కడ మేము డిజైన్స్ తయారు చేపించి మోనోపలి డిజైన్ల మార్కెట్ కంటే 30-40% తక్కువ రేట్లలో మేము అందరికీ ఇస్తున్నాం. పెళ్ళంటే ఒక్కసారే జరుగుతుంది కాబట్టి వెరైటీస్ అన్నీ కూడా అంత యూనిక్గా ఉండాలని ఆలోచిస్తామండి. ది స్వయంవర్ 2000.